చూడండి, ఎవరైనా సడన్గా వచ్చి ఆటో కానీ కారు కానీ తీసుకుని వచ్చి లాక్కపోతారు. అర్థమైందా? పిల్లలు ఎత్తపోతారు కదా, లాక్కపోతారు. అప్పుడు ఏం చేయాలి? చూడు, ఇది చేయాలి ఇట్లా అన్నది. ఇలా చేస్తే వాడు కార్లో తీసి వేయడం కానీ లాక్కపోవడం కానీ కుదరదు. ఎందుకంటే ఆ లోపల జనాలు గ్యాదర్ అవుతారు. కాదురా కాదా? ఖచ్చితంగా గ్యాదర్ అవుతారు, చాలామంది వస్తారు. ఆ లోపల వాళ్ళు పట్టుకునే అవకాశం ఉంది. నేనేం చేస్తా, లాక్కపోలే ఏం లేదు, కొద్ది కిందనే పడతా, కావాలంటే కింద పడిపోతా తప్ప నీ వెళ్ళి లాక్కపోలేను. అర్థమైందా? ఇదే చేయాలి ప్రతి వాళ్ళు కూడా, అమ్మాయినా అబ్బాయినా సరే ఇలాగే చేయాలి. చూడు ఎంత గట్టిగా పట్టుకున్నాడు, తల మీద కొట్టినా కానీ వదలొద్దు. 2 సెకండ్లు, ఒక్క నిమిషం ఆపిన చాలు, జనాలు గేదర్ అయితే చాలా గుంపు కొడతారు. అర్థమైందా? ఇది మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఎవరైనా లాక్కపోతే ఇలా పట్టుకుని సైలెంట్ ఉంటే కూడా మొత్తుకోవాలి. సైలెంట్ ఉంటే మా జనాలకు తెలియదు కదా, తెలుస్తుందా? అరవాలి. అర్థమైందా? ఇటు పట్టుకుంటే మాత్రం అరవాలి. ఓకే లే.